శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. మనిషికి నిరంతరాయంగా పుట్టుకొచ్చే కోరికల వల్ల కలవరపడుతూ తృప్తి లేని జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. అనేక కష్ట నష్టాలకు ఒడిగడుతున్నాడు. కోరికలు గుర్రాల్లా పరిగెడుతూ ఉంటే ఆనందము సంతోషము కరువై దుర్భర జీవితాన్ని గడుపుతున్న వాళ్ళు కోకొల్లలుగా ఉన్నారు. ప్రతివారి జీవితంలో మంచి ఉద్యోగం రావాలని, ఉద్యోగం వచ్చిన తర్వాత అందమైన భార్య కావాలని, పెళ్ళైన తర్వాత ఇల్లు కట్టుకోవాలని అంతటితో ఆగుతాడా? లేదు, ఇంకా పెద్ద మేడ కట్టుకోవాలని చూస్తాడు. మొట్టమొదలు సైకిల్ లేని మనకు చిన్న బైక్ ఉంటే బాగుండు అని ఆశపడతాం. బైక్ కొన్న తర్వాత మామూలు కారు కావాలని కోరుకుంటాం. కారు వచ్చిన తర్వాత ఇంకా ఖరీదైన కారు కావాలని కోరుకుంటాం. ఆశను మనిషి నియంత్రించలేకపోతున్నాడు. కోరికల వల్ల మనిషి బలహీనుడై ఆశాపాశంలో చిక్కి దుఃఖసాగరంలో మునిగిపోతున్నాడు. కోరికలను అదుపు చేసుకున్నవారు, ఆశను పరిమితం చేసుకున్నవారు హాయిగా జీవిస్తున్నారు. పూర్వకాలంలో సృంజయుడనే మహారాజు ఉండేవాడు. చాలా ఉత్తముడు, పుణ్యాత్ముడు, మహిమాన్వితుడు. చక్కగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. కానీ అతనికి సంతానం లేదు. సంతానం కావాలనే కోరిక కలిగింది. నిరంతరం దేవతలను, పెద్దవారిని పూజిస్తూ ఉండేవాడు. ఒకసారి నారద మహర్షి సంజయుని దగ్గరకు వచ్చాడు. నారద మహర్షికి సకల మర్యాదలు చేశాడు. సంతానము కలిగేటట్టు తన కోరిక తీర్చమని వేడుకున్నాడు. నారదుడు అందుకు అంగీకరించి, నీకు ఎలాంటి కొడుకు కావాలో కోరుకో, నీ కోరిక తీరుస్తానన్నాడు. అందుకు రాజు మంచి గుణవంతుడు, అందమైన వాడు అయినటువంటి కొడుకు కావాలని కోరుకున్నాడు. అంతటితో ఆగితే బాగుండేది. కానీ ఆయన ఆశ అద్దుమీరింది. ధనం మీదున్న కోరికతో తనకు కలిగే కుమారుని యొక్క మూత్రము, మలము, లాలాజలము, అశ్రువులు, స్వేదాలు బంగారమైపోవాలని కోరుకున్నాడు. మహారాజు ఆయనకేం తక్కువ? అయినా ఆయన కోరికలు విపరీతంగా ఉండడం వల్ల నారద మహర్షిని కోరాడు. ఆయన సరేనన్నాడు. కొంతకాలానికి సృంజయుడికి కుమారుడు కలిగాడు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నటువంటి కుమారుడికి సువర్ణ స్టీవీ అని పేరు పెట్టుకున్నాడు. ప్రతిరోజు సువర్ణ స్టీవీ వల్ల మలమూత్రాదులు, అశ్రువులు, స్వేదము, లాలాజలము బయటికి రావడం వల్ల అవి బంగారంగా మారిపోతున్నాయి. దానివల్ల రాజభవనమంతా కూడా రోజురోజుకు బంగారంతో పెరిగిపోతూ ఉంది. ఇలా గడుస్తున్న కొన్నాళ్లకు ఈ విషయము దొంగలకు తెలిసింది. రాజభవనంలో దొంగతనం చేయడం అంటే సులువైన పని కాదు. ఎలాగోలా ప్రయత్నం చేసి ఒక రాత్రి రాజభవనం నుండి సువర్ణ టీవీని ఎత్తుకెళ్ళి ఒక అడవిలోకి వెళ్ళి, సువర్ణ టీవీ నుండి వచ్చేదంతా బంగారమే కాబట్టి ఆ బాలుని కడుపులో ఎక్కువగా బంగారం ఉన్నదని ఊహించి నోట్లో గుడ్డలు గుక్కి కడుపును చీల్చి బంగారం కోసం వెతికారు. ఏముంది, పేగులు తప్ప బంగారం ఏమీ కనిపించలేదు. నిరాశతో ఆ శవాన్ని అక్కడనే వదిలేసి వెళ్ళిపోయారు. మరునాడు భవనంలో సువర్ణ టీవీ గదిలోకి వెళ్ళి చూసేసరికి సువర్ణ టీవీ కనిపించలేదు. ఆ విషయం రాజుగారికి తెలియగానే ఆందోళనతో రాజభటులను పిలిచి సువర్ణ టీవీని వెతకమని ఆజ్ఞాపించాడు. అడివంతా గాలించినటువంటి భటులకు సువర్ణ టీవీ శవం కనిపించగా ఆ శవాన్ని చూసి కొడుకు చనిపోవడం వల్ల సృంజయుడు విపరీతమైన దుఃఖంలో మునిగిపోయాడు. పరివారమంతా, బంధువర్గమంతా రాజును ఓదారుస్తున్నారు. అంతలోనే నారద మహర్షి వచ్చాడు. ఓ రాజా, అత్యాశతో నీవు మానవులకు సాధ్యం కానటువంటి అసమంజసమైన కోరిక కోరావు. దానివల్ల నీకు పుత్రశోకం కలిగింది. పోయినవారు ఎలా తిరిగిరారు. ఓదార్చి షోడశ రాజకుమారుల చరిత్ర చెప్పి సృంజయ మహారాజు యొక్క బాధను పోగొట్టాడు. కోరికలను నియంత్రించే వారికి మేలు కలుగుతుంది. మితిమీరిన కోరికలు ఆశ వల్ల జరగరాని అనర్థాలు జరుగుతాయి. దానివల్ల జరిగే కీడు చెడు ఫలితాలను ఇస్తుంది. సృంజయ మహారాజుకు సంతానం లేదు. సంతానం కావాలని కోరుకోవడంలో తప్పు లేదు. కానీ పుట్టేటటువంటి కుమారుడి వల్ల బంగారం రావాలనే ఆశ ఎక్కువైపోయింది. మానవులెవరికి సాధ్యం కానటువంటి కోరిక కోరాడు. నారద మహర్షి రాజుగారి యొక్క యోగక్షేమాలను కోరేవాడు కాబట్టి రాజుగారి కోరిక తీర్చాడు. గుణవంతుడు రూపవంతుడైన కొడుకును కావాలని కోరుకోవడంలో తప్పులేదు. కానీ ఆ బాలుని వల్ల వచ్చేటటువంటిదంతా బంగారం కావాలని కోరడము సమంజసమైనది కాదు. మనుషులకు కోరికలు ఒకదాని వెనకాల ఒకటి గుర్రాల్లా పరిగెట్టుకుంటూ వస్తాయి. ఎప్పుడైతే మనిషి కోరికలను నియంత్రించి ఆశలను అదుపు చేసుకున్నట్టయితే సుఖమైన జీవితం గడుపుతాడు. మనిషికి కోరికలు ఉండాలి. ఆ కోరికలను నియంత్రించుకొని ఆశలను అదుపు చేసుకొని ఉన్నదాంతో తృప్తి పడుతూ జీవనాన్ని సాగించినట్టయితే ఏనాటికి దుఃఖము దరి చేరదు. కోరికను ఆశను నియంత్రించుకొని సుఖంగా, హాయిగా, సంతోషంగా జీవిద్దామని తెలియజేస్తూ లోకా సమస్త సుఖినో భవంతు.